ఇప్పుడు మనం డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మన వుడ్ని మనం ఫైర్ చేస్తున్నాం. ఫైర్ చేసినప్పుడు కొన్ని ఫాస్ట్ గ్రోయింగ్ బాగా త్వరగా ఎదిగే మొక్కలు ఉంటాయి, స్లోగా ఎదిగే మొక్కలు కొన్ని ఉంటాయి. అంటే గట్టిగా కాంపాక్ట్గా ఉండేది మధ్య అని చెప్తాం మనం, రైల్వే మధ్య. అట్లాంటి వాటితో బయోచార్ చేసినప్పుడు ఫాస్ట్గా ఎదిగేటువంటి బూరిగి చెట్టు అని ఉంటుంది కదండి, అట్లాంటి లూజ్ లూజ్గా ఉంటుంది బాడీ అంతా కూడా, అందులో పొరాసిటీ ఎక్కువ ఉంటుందని కూడా మనకు అనిపిస్తుంది.
అవును. అవును.
నీటిలో వేసినప్పుడు కూడా తేలుతూ ఉంటుంది అది బాగానే.
అవును.
అట్లాంటి ఫైర్ చేసినప్పుడు అంటే బయోచార్ చేసినప్పుడు దాని పొరాసిటీ వాల్యూస్ ఏమన్నా మీరు దాని మీద కూడా ఏమన్నా వర్క్ చేశారా? ఏ ఏ వుడ్తో చేస్తే కొంచెం బాగా ఉంది అట్లా?
ఇది ఒకటి సార్, మీరు జియాలజీ, నేను జియాలజీ, అట్లీస్ట్ మనకు ఒక ఆ, ఒక ఒక మతం అడగాల్సింది.
మన ప్యాషన్ కొద్దీ చేసేదే ఇది, ప్యాషన్ కొద్దీ చేసేది. అవునవును అవును
సో ఫస్ట్ స్లో పైరాలసిస్ అన్నారు మీరు. అయితే వీళ్ళు స్టాండర్డ్స్ పెట్టుకోరు కొన్ని బయోచార్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్.
అవునండి.
అయితే టెస్ట్లు చేసుకుంటూ పోయారు అన్నట్టు. ఈ డిఫరెంట్ టెంపరేచర్స్ బయోమాస్ని మనం పైరాలసిస్ చేసినాం. చేసినప్పుడు లో టెంపరేచర్ దాంట్లో మనకు ఓవరాల్గా ఇవన్నీ కూడా వాలటైల్స్ అంటాం మనం బేసికల్గా.
అవునండి.
వాలటైల్స్ ఇవన్నీ కూడా ఉండిపోయి దాని ఒక రంధ్రాలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మూసుకొని అంటూ ఉన్నాయి అవి.
మూసుకున్నాను. అవునండి
సో then again మళ్ళా లో టెంపరేచర్స్ అంటే like three fifty to five fifty temperature అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ డిగ్రీస్ అటు ఇటు.
అవునండి
ఈ టెంపరేచర్లు అయిన దానికి అట్లున్నది క్యారెక్టరిస్టిక్స్. ఎందుకంటే ఇంకా తక్కువలో భూమి మీద చేస్తే మనకు టూ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు మనం వేడి చేస్తే టోరిఫైడ్ అంటాం దాన్ని. అంటే ఒకటేమో జియాలజికల్ గ్రేడ్స్ ఆఫ్ కోల్స్ వేరే, ఇదేమో చార్కోల్.
అవును అవునండి అవును. చార్కోల్
జనరల్గా బయోచార్ అనే టర్మ్ మనం చార్కోల్కి వాడుతున్నాం. బట్ మీరన్న జియాలజికల్ ప్రోడక్ట్స్ కూడా మనము సాయిల్ అమెండ్మెంట్స్ వాడవచ్చు అని అంటే that's a different subject. ఈ సబ్జెక్ట్లో వీళ్ళు ఇంకా అగ్రి కాలేదు, we are not adopted అన్నట్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే స్టాండర్డ్స్ ప్రకారం.
అవునండి అవునండి.
అయితే around five fifty degrees normal atmospheric condition అంటే జనరల్గా పీ టూ లిగ్నైట్ ఇది ఏమవుతుంది అని అంటే టెంపరేచర్ ఈవెన్ కంపోస్ట్లో కూడా నల్లనే అవుతుంది.
ఎస్టీపీ ఎస్టీపీకి
ఈవెన్ మన ఓన్ ఫార్మేడ్ మెన్యూర్ ఉంటుంది కదా, కాలుతూనే ఉంటుంది, ఆడ కూడా ముత్తగా ఉండదు. మీరు జరంత దొవ్వి చూస్తే మన కాళ్ళు కాలుతాయి, మైక్రోబియల్ దాంతో కూడా వేడి జనరేట్ అయ్యి కాలుతుంటుంది, అది వేరే విషయం. బట్ ఈ పీట్ లిగ్నైట్ ఏంటంటే వెయిట్ అనేది ఒకటి క్రియేట్ అవుతుంది, అంటే ప్రెషర్ క్రియేట్ అవుతుంది, ప్రెషర్ అండ్లో టెంపరేచర్.
క్రియేట్
మీరు కూడా ఒక గీజర్ దగ్గర ఏదైనా చెక్క ముక్క ఆని ఉంది అనుకుందాం, గీజర్ పైప్కి ఆ టెంపరేచర్ వంద లోపట్నే ఉంటుంది. For example water pipe the temperature. కానీ నిరంతరంగా ఆ కట్టే ఆ ఆ గీజర్ పైప్ ఆనుకొని ఉన్నందుకు ఓవర్ ఎ పీరియడ్ అదంతా చార్కోల్ అవుతుంది. అంటే మంట లేకుండానే వేడితోటి చార్కోల్ అవుతుంటుంది ప్రాసెస్.
అవును, అదే నేను ఇది కూలెస్ట్ ఫైర్ అన్నది అదే అండి.
అదే ఆ టెక్నిక్ అన్నట్టు. అయితే జియాలజికల్గా అది some millions of hours, years, thousands of years అనే దాంట్లో మనకు అలాంటి ప్రోడక్ట్స్ ఒకటి డెవలప్ అవుతాయి. ఇప్పుడు మనకేందనంటే రిన్యూవబుల్ కింద ఫాస్ట్గా జనరేట్ చేయాలనే దాంట్లో మనం ఇవి వచ్చినాయి. అవేమో ఫాజిల్ ఫ్యూయల్స్.
Fossil fuels.
అవి దాపెట్టండి నాయన, ఇవి గాలబెట్టకండి, ఎన్నో మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి వచ్చింది, మళ్ళీ తెల్లారికి కోల్ పుట్టది, మీరు ఉన్నదంతా పొగ చేసి ప్రపంచానికి ఇస్తే డేంజర్ అని మనోళ్ళు అంటారు.
నే నే నేను చెప్పేది కూడా అదే అండి.
ఆ, అది
ఇప్పుడు ఆ, అనవసరంగా నాన్ కోకింగ్ కోల్ని థర్మల్ పవర్కి వాడుతున్నారండి, దాన్ని agriculture కి వాడండి అని చెప్తున్నాను.
అవును,
నాన్ కోకింగ్ కోల్ అంటే లో కెలోరిఫిక్ వాల్యూ, ఇటు అందులో హ్యూమిక్ ఫుల్విక్ ఉంటుంది, బెస్ట్ సూటబుల్ ఇన్ agriculture.
కరెక్టే. మీరు High polluting దాన్ని అవును చేయ చేయొచ్చు.
అది గవర్నమెంట్ పాలసీస్లో కూడా చేంజ్ రావాలండి, మనం చేయగలిగింది ఏమీ లేదు.
అయితే అది ఒకటి ప్యారలల్గా మీకు అందులో నాలెడ్జ్ ఉన్నది ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు sir. Let us work on that. Even as geologist I be more interested, let us work on that subject.
ఆ, అవునండి అవును అవునండి అవును Okay అండి.
So వస్తే ఇప్పుడు ఈ బయోచార్కి మీకు టెంపరేచర్ రేంజ్ నేను చెప్పిన అంతే కదా.
టెంపరేచర్
మీరు అన్న రెండో పాయింట్ ఏంటనంటే లిగ్నిన్ అండ్ సెల్యులోస్ అని ఉంటాయి.
ఇప్పుడు ఒ- ఒక్క నిమిషం అండి, ఫైవ్ హండ్రెడ్ డిగ్రీస్ కంట తక్కువ టెంపరేచర్లో five five ఫిఫ్టీలో ఎంత టైం పడుతుందండి కోల్ కార్బన్ కింద అవటానికి, బయోచార్ అవటానికి సుమారుగా?
Five fifty around sir. Fast పైరాలసిస్ అని ఉంటాయి, స్లో పైరాలసిస్ అని ఉంటాయి ఇంట్లో కూడా.
ఆ, ఆ, ఆ.
ఫర్ ఎగ్జాంపుల్ నేను గట్టి కట్టి ఇట్లా లావు కట్టెలు ఉన్నాయి అనుకుందాం.
అవునండి అవును
సో నేను ట్రెడిషనల్ మెథడ్ అని అంటే ఎర్త్ మౌండ్ అని పెడతారు, మీరు ఊర్లలో చూసి ఉంటారు.
అవునండి అవునండి అవును
సో వాళ్ళ లెక్క పెడితే వారం రోజులు పెడతారు అది cooking, slow cooking.
slow Cooking.
అలా బరువు చాలా వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అవునండి.
నేను అదే కట్టెను ఒక పిట్టి చేసి మన యజ్ఞాలలో హోమాలలో వేసినట్టు వేసి అది కాలంగానే నీళ్ళు పోస్తే నాకు కొన్ని గంటలలో వచ్చేస్తుంది.
ఉమ్, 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 అవును.
ఇది కూడా మళ్ళీ అదే బొగ్గు.
ఉమ్,
ఆ బొగ్గు ఏమో కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది, అర్థమైంది కదా.
ఉమ్. అవును అర్థమైంది.
ఈ బొగ్గేమో కొంచెం లైట్గా ఉంటుంది.
ఉమ్,
అయితే వాళ్ళు తెలివిగా బరువు ఎక్కువ కావాలి వాళ్ళకి సేల్ చేసేటోళ్ళకు.
ఉమ్, ఉమ్.
ప్లస్ క్యాలరిఫిక్ వాల్యూ నేచురల్గా బరువు ఎక్కువ ఉన్న దాంట్లో
బరువు బరువు ఎక్కువ ఉందంటే అన్బర్న్డ్ పార్టికల్ ఎక్కువ ఉంది అన్నది లెక్క.
ఉంటుంది ఉంటుంది వాళ్ళకు ఫైనల్గా బొగ్గు కావాలి.
అది పూర్తిగా కాలలేదని చెప్పొచ్చండి. ఎప్పుడైతే ఆ, కొంచెం ఎక్కువ హీట్ ఎక్కువైందో అందులో ఉన్నటువంటి గ్యాసెస్ వగైరా వగైరా ఆ, అన్నప్పుడు దాని వెయిట్ తగ్గు
అదే మన కట్లు మండించినప్పుడు బుసబుసా అని వస్తూ ఉంటాయి అట్లా.
అందులో అందులో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి సార్.
వెయిట్ తగ్గుతూ ఉంటుంది, దాని వెయిట్ తగ్గుతుంది.
ఒకటేమో కాలేదని అంటే కొన్ని వాలటైల్స్ లాంటివి అయితే ఉంటాయో ఈ లేదా హోల్స్ ఉంటాయో ఇన్ బిట్వీన్ ఆ రంధ్రాలు అట్లనే ఉంటాయి.
ఆ, ఆ, ఆ,
ఆ, బరువు కానికే.
అవునండి.
ఇక్కడ మీరు అన్నట్టు హై టెంపరేచర్లో రంధ్రాలు పెద్ద పెద్దగా అయిపోతుంటాయి, కాలిపోతుంటాయి, అంతే కదా.
అవునండి. అవునండి.
సో కాబట్టి ఇది ఇంకా లైట్గా అవుతుంటుంది. లైక్ హై టెంపరేచర్ పైరాలసిస్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్యాస్ అబ్జార్బ్ చేయాలి, మీరు అన్నారు దీనికి ఏసీకి నేను యాక్టివేటెడ్ కార్బన్ చేయాలని అన్నారు. గ్యాస్ అని అంటే ఏంది, చాలా సాంద్రత ఉండాలి, చాలా మైక్రో పోర్స్ ఉండాలి, అబ్జార్ప్షన్ అబ్జార్ప్షన్ లెవెల్లో పనిచేయాలి. కాబట్టి నేను హై టెంపరేచర్ది వాడా దీనికి తయారు చేసిన మేబీ కొబ్బరి టెంకలతోటి యాక్టివేటెడ్ కార్బన్ అని చేసి అందులో, ఎందుకంటే చాలా పాయింట్లు ఉంటాయి, ఎందుకంటే హార్డ్ దాంట్లో ఎక్కువ వస్తుంది. మీరు అన్న రెండో ప్రశ్న, ఎంత హార్డ్గా ఉంటే, హార్డ్ అని అంటే గట్టితనం ఉంటే, డెన్సిటీ ఎక్కువ ఉంటే, రెండు కట్టెలు సేమ్ వాల్యూమ్వి పట్టుకున్నాం అనుకుందాం మనం, షేప్ సైజు ఇది ఎక్కువ బరువు ఉంది అనుకుందాం, ఇది లైట్గా ఉంది అనుకుందాం.
అవునండి. అవునండి. దానికి దీనికి
ఈ లైట్గా ఉన్న దాంట్లో మీకు టోటల్గా ఈ యొక్క సర్ఫేస్ ఏరియా కానీ, ఈ అబ్జార్ప్షన్ కెపాసిటీ కానీ, అబ్జార్ప్షన్ కెపాసిటీ కానీ అన్నీ తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇందులో సెల్యులోస్ ఉంది, ఇందులో లిగ్నిన్ ఉంది. లిగ్నిన్ అనేది చాలా ముఖ్యమైన అంశం. లిగ్నిన్ అనేది మామూలుగా మనం ఒక యాసిడ్ పోస్తే ఆ సెల్యులోస్ అనేది మెత్త మెత్తదంతా పోయి కట్టెలు కట్టెలు మిగులుతుంది కదా గట్టిది, అది లిగ్నిన్ అన్నట్టు.
అవును.
ఆ గట్టి భాగం, ఆ గట్టి భాగమే కార్బన్ అవుతుంటుంది.
లిగ్నిన్ త్వరగా డికంపోజ్ కూడా అవ్వదు.
కాదు, మీరు కంపోస్టింగ్ చేసినప్పుడు అది అంత ఈజీగా కావన్నట్టు. లిగ్నిన్ మెటీరియల్ అందుకే వాడము,
మీకు కొబ్బరి సంబంధిత ప్రోడక్ట్లు అన్నింటిలోని కూడా లిగ్నిన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకుల్లో కానీ కాయ పీచులో కానీ అన్నిట్లో కూడా లిగ్నిన్ బాగా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
అందుకే త్వరగా డికంపోజ్ అవ్వదండి.
అది. సో అందుకని ఇప్పుడు సార్ చెప్పిన ఆ ప్రశ్నకు ఈ చెట్టు ఆ చెట్టు రెండు చెట్లు చూసినప్పుడు ఏదైతే డెన్సిటీ ఎక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉంది, ఇది లైట్గా ఉంది అనే దాంట్లో నేను డెఫినెట్గా ఈ డెన్సిటీ ఎక్కువ ఉన్న దాంతో నాకు బొగ్గు ఎక్కువ వస్తుంది అండ్ దాని ప్రాపర్టీస్ కూడా ఎక్కువ ఉంటాయి. సింపుల్ లాజిక్ సార్.
వె- వెదురు కూడా, వెదురు.
మీరు సింపుల్ చూడండి, కాన్కాప్స్ అంటాం. కాన్కాప్స్ అంటే ఏంది, మక్కబుట్ట అయి లోపల కంకులు ఉంటాయి కదా, మనము మక్కబుట్ట ఒలిచినాక అది చాలా లైట్గా ఉంటుంది.
అవును అవును అవును
అందులోకించి కూడా మంచిది బొగ్గు తయారవుతుంది. కానీ అది ఏడ పని చేస్తుంది, నేను వాటర్ ఫిల్టరేషన్లో లేనన్న పెద్ద పెద్ద కణాలు పొల్యూటెంట్స్ ఉంటాయి కదా, అక్కడ బొగ్గు వాడితే నాకు బాగా పనిచేస్తుంది. అంటే వేస్ట్ కాదు, ఇంకో దగ్గర వాడాలి.
సరే.
అట్లనే బరువు చూస్తే తక్కువ ఉంటుంది అంతే కదా. మామూలుదే బయోమాస్ ఇట్లా అల్కగా ఉంటుంది, మీరు బొగ్గు చేసినా లైట్గానే ఉంటుంది.
అవును
సో అట్లనే బరువు బొగ్గు ఇప్పుడు కోకోనట్ షెల్ది ఉంది, లేదా బ్యాంబూది ఉన్నది, బ్యాంబూ దానికి మళ్ళీ వేరే క్వాలిటీస్ ఉన్నాయి. ప్రోసోపి జూలిఫ్లోరా అంటే సర్కార్ తుమ్మ అని అంటాం మనం, మురికి తుమ్మ అంటాము, ఇట్లా పేర్లు పెడతాం. అది చాలా మంచిది. యాక్చువల్గా హోల్సేల్ ప్రైజే ఇరవై రూపాయలు కూడా పోతుంది, అది ఇరవై రూపాయల దాకా పోతుంది హోల్సేల్, అంటే తయారు చేసిన వాళ్ళ దగ్గరనే. సో ఇట్లా మనకు బయోచార్స్ అంటాం, అందుకే there is not single.
మా పక్క రాయలసీమలో ఆ త- సర్కార్ కంప అంటారు, బాగా ముళ్ళు ఉంటాయి, ఊరికే వచ్చేస్తుంది అది.
అవును, అదే వాడతారు. అది ఒకటి ఏంటంటే సార్ ఎక్కువ ఉంటుంది, మీ కోకింగ్ కోల్ లెవెల్ కూడా అది వాడతారు.
దానికి కెలోరిఫిక్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది దానికి మీకు బయో ఈ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, అందులో కూడా దాని ఫ్యూయల్
అవును,
అదే.
కింద వాడతారండి.
వాడతారు వాడతారు.
అవును.